శ్రీ మహాగణాధిపతయ నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా kumbha rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అసలు ఇది తెలుసుకోబోయే ముందు kumbha rasi అంటే ఏమిటి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. kumbha rasi అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పా నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కలిపి మనం kumbha rasi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించేటట్లయితే జన్మరాశిలో శనిగ్రహ సంచారం జరుగుతోంది. తృతీయ రాశిలో గురు రాహువుల యొక్క సంచారం జరుగుతోంది. అష్టమంలో కుజుడు, సప్తమంలో రవిబుధులు, షష్ఠ స్థానంలో శత్రుక్షేత్రంలో శుక్రుడు, భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం అనేటువంటిది ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ గ్రహగతులను కనుక మనం పరిశీలించి చూసినట్లయితే kumbha rasi వాళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే కొన్ని ప్రత్యేకమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఆ ఇబ్బందులను అధిగమించడానికి ఏ రకమైనటువంటి పరిహారాలు చేయాలి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే kumbha rasi వాళ్ళు మంచి ఉచ్చస్థితికి జీవితంలో వెళ్ళగలుగుతారు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ kumbha rasi వాళ్ళకి జన్మశని సంచార రీత్యా మంచి పలుకుబడి, పేరు ప్రతిష్టలు, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో చక్కటి నైపుణ్యం, శారీరక మానసికంగా శ్రమ చేసినా కూడా దానికి తగినటువంటి ఫలితాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ జన్మ శని సంచార రీత్యా, ఏలినాటి శని సంచార రీత్యా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రహ గతుల రీత్యా ఏదైతే మీరు జీవితంలో సాధించాలనుకుంటారో, ఏ ప్రాజెక్ట్ కోసమైతే మీ అహరహం నిరంతరం నిద్రాహారాలు మాని ఆలోచిస్తుంటారో, ఏ విషయాన్నైతే మీరు గెలవాలనుకుంటారో అది సాధించడానికి ఇంకా కొంత సమయం ఉంది. అది ఎప్పటిదాకా అంటే అక్టోబర్ ముప్పయో తారీఖు వరకు మీరు ఎదురు చూడవలసిన పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ లోపల ఈ ఏలినాటి శని ప్రభావం నుంచి తప్పించుకోవడానికి తప్పనిసరిగా శనివారం నాడు ఉపవాసం ఉండండి, ఆంజనేయ స్వామి వారిని పూజ చేయండి. అలాగే kumbha rasi వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం శివుడు గనక శనివారం సోమవారం తప్పనిసరిగా శివాలయాన్ని సందర్శించండి. శివాలయంలో శివుడికి వీలైనంత వరకు అభిషేకం చేయడానికి ప్రయత్నం చేయండి. చేసేటట్లయితే ఈ జన్మశని బాధలు అనేటువంటివి తప్పించుకోగలుగుతారు. ఈ జన్మశని సంచార రీత్యా kumbha rasi వాళ్ళకి తరచుగా అనారోగ్య సమస్యలు, అది కూడా యాభై అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకైతే జాయింట్ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు, అలాగే నీరసం, నిస్సత్తువ, అలసట ఏర్పడతాయి. ఇక ఏ వయసు వాళ్ళకైనా కూడా ఈ kumbha rashi వాళ్ళకి ఈ మాసం శారీరకంగా మానసికంగా ఎక్కువ శ్రమ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక తొందరగా అలసిపోవటం, నరాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, మెడ నొప్పి, నడుం నొప్పి, హెడేక్ ఇటువంటివి ఎక్కువగా బాధ పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీటి నుంచి తప్పించుకోవటానికి రెండు ముఖ్యమైనటువంటి విషయాలు చేయవలసి ఉంటుంది. అదేమిటంటే, మొట్టమొదటగా ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. అలాగే ప్రతినిత్యం పరిమితంగా నడక, యోగా, మెడిటేషన్ అనేటువంటిది తప్పనిసరిగా చేయండి. ఇవి కనుక చేసేటట్లయితే ఏ రకమైనటువంటి అనారోగ్యాలు kumbha rashi వాళ్ళకి రావు. ఇది kumbha rashi అనేటువంటిది వాయుతత్వ రాశి కనుక ఎవరైతే ప్రాణాయామం ప్రాక్టీస్ చేస్తారో, యోగా, మెడిటేషన్ వంటివి చేస్తారో వాళ్ళకి తొందరగా మంచి ఫలితాన్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇది kumbha rashi వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి పరిహారం కనుక దీన్ని అందరూ చక్కగా ఉపయోగపెట్టుకోవాల్సిందిగా ఈ kumbha rashi వాళ్ళకి ఈ రెమెడీ ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే kumbha rashi వాళ్ళకి మూడవ స్థానంలో రాహు ఉండటం వల్ల మీ మాటకు ఎదురుండదు. ఎవరినైనా సరే, ఎంత స్థాయిలో ఉన్న వ్యక్తినైనా సరే ఎదిరించి నిలబడగలుగుతారు, మీరు అనుకున్నది సాధించుకోగలుగుతారు. అదేవిధంగా తృతీయ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా, మిత్రుల రీత్యా కానీ, సోదర వర్గం వారి రీత్యా కానీ మీకు మంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక షష్ఠ స్థానంలో ఉన్న శుక్రగ్రహ సంచార రీత్యా కొంతకాలం పాటు మాత్రం జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. అలాగే స్త్రీ సంతానం విషయంలో కూడా కొంచెం ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. స్త్రీ దేవతారాధన అనేటువంటిది చేయవలసిన పరిస్థితులు కూడా గోచరిస్తాయి. ఇక్కడ kumbha rashi కి రాజయోగకారకుడైనటువంటి శుక్రుడు ఆరవ స్థానంలో ఉండడం వల్ల శత్రువుల మీద మీరు విజయం సాధించగలుగుతారు. శత్రువులు అనేవాళ్ళు లేకుండా చేసుకోగలుగుతారు. అయినప్పటికీ స్త్రీ మూలక వివాదాలు, స్త్రీ మూలక ఇబ్బందులు కలుగుతాయి. అంటే భార్య కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, అలాగే తల్లి కావచ్చు, కూతురు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించండి. కొన్ని విషయాల్లో మీకు తెలియకుండా మీ వెనకాలే ఉండి గోతులు తీసేవాళ్ళు ఉంటారు. నమ్మించి మోసం చేసేటువంటి నమ్మక ద్రోహులైన శత్రువులు కూడా మీకు ఈ మాసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అటువంటి వచ్చినప్పుడు తప్పనిసరిగా నేను చెప్పినట్లుగా సోమవారం కానీ శనివారం కానీ శివారాధన చేసేటట్లయితే శత్రుబాధ అనేటువంటిది తప్పనిసరిగా తొలగిపోతుంది. అలాగే శ్రీ విద్య శ్రీ విద్యోపాసన చేసేటువంటి వాళ్ళ చేత శ్రీచక్ర అర్చన కానీ, అలాగే మహావిద్యా పారాయణం కానీ అటువంటివి ఏవైనా సరే స్త్రీ దేవతారాధనకి సంబంధించినటువంటి నవావరణ అర్చన కానీ ఏదైనా సరే మీరు చేయించుకునేటట్లయితే ఈ మాసం శని శుక్ర గ్రహాల యొక్క శాంతి అనేటువంటిది జరిగి మీకు అఖండమైనటువంటి ఐశ్వర్యం, అద్భుతమైనటువంటి విజయాలు మీ సొంతం అవుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక అష్టమ స్థానంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా కొద్దిగా రక్త సంబంధమైన సమస్యలు ఏర్పడతాయి. ఆడవాళ్ళకైతే కొంత హార్మోన్ల ఇన్బ్యాలెన్స్ ఏర్పడుతుంది. అట్లాగే ఈ కుజగ్రహ సంచార రీత్యా ఏ వయసు వాళ్ళకైనా సరే వాహనాల విషయంలో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. విందు వినోద విహారయాత్రలు చేసేటప్పుడు అనవసరమైనటువంటి సాహసాలకి పోకుండా ఉండటం అనేటువంటిది కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు కుంభరాశి వాళ్ళకి నలుపు, గులాబీ రంగు, సిమెంట్ రంగు మంచి అదృష్టాన్ని ఇస్తాయి. ఈ రక ఈ రంగు వాహనాలు కానీ దుస్తులు కానీ ధరించేటట్లయితే మీకు మంచి అదృష్టం అనేటువంటిది ఉంటుంది. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఎనిమిది. మీ కార్ నెంబర్ కానీ, బైక్ నెంబర్ కానీ, మొబైల్ నెంబర్స్ కానీ ఎయిట్ టోటల్ వచ్చేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. వ్యతిరేకమైనటువంటి సంఖ్య ఒకటి, అంటే టోటల్ ఒకటి రాకుండా చూసుకోండి. వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి వారం ఆదివారం. ప్రముఖుల్ని కలవాలన్నా, సమాజంలో సంఘంలో మంచి పలుకుబడి పరపతి ఉన్నటువంటి వాళ్ళని కలవాలనుకున్న వీలైనంత వరకు మీరు గురువారం కలవచ్చు, మంగళవారం కలవచ్చు, శనివారం కలవచ్చు, కానీ వీలైనంత వరకు ఆదివారం ఎవరిని కలవద్దు. అలాగే కుంభరాశి వాళ్ళకి మరి ముఖ్యంగా శని బాధలు తప్పించుకోవాలన్నా, అనారోగ్యాల నుంచి బయటపడాలన్నా వీలైనంత వరకు ఆదివారం క్షురకర్మ చేయించుకోవద్దు. చేయించుకునేటట్లయితే అనారోగ్య సూచనలు ఏర్పడతాయి. ఇది కుంభరాశి వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి పరిహారం. ఎవరూ కూడా ఆదివారం నాడు క్షురకర్మ చేయించుకోరాదు. మరి ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితుల రీత్యా పొరపాటున కూడా కుంభరాశి వాళ్ళు ఆదివారం నాడు క్షురకర్మ చేయించుకోకుండా ఉండటం అనేటువంటిది మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పొరపాటున కూడా ఆదివారం ఆ పని చేయొద్దు. గోల్డ్ తీసుకోవటం, క్షురకర్మ చేసుకోవటం ఇవన్నీ చేసుకోవద్దు. ఇది ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి చెప్తున్నటువంటి సూచన. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం వెండి. మీకు వీలైనంత వరకు ఒక వెండి లాకెట్ని మీ జేబులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. నాలుగు పలకల వెండి లాకెట్ని. లేదంటే అలా ఉంచుకోవడం కుదరకపోతే తప్పనిసరిగా మీ క్యాష్ కౌంటర్లో ఒక వెండి లాకెట్ని ఉంచడానికి ప్రయత్నం చేయండి. అది మీ ఆర్థిక అభివృద్ధికి చక్కటి బాటలు వేస్తుంది, మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఈ పరిహారం చేసేటట్లయితే కుంభరాశి వాళ్ళు మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మాసం సప్తమాధిపతి సప్తమ స్థానంలోనే ఉండి జన్మరాశిని చూడటం జరుగుతుంది. కనుక వీలైనంత వరకు జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోండి. అవి మీరు ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి. ఇకపోతే సమాజ అభివృద్ధి కోసం, మిగతా వాళ్ళ అభివృద్ధి కోసం కుంభరాశి వాళ్ళు నిరంతరం తపన పడుతూ ఉంటారు. ఎంత తపన పడ్డా మీరు ఎవరినైతే ప్రమోట్ చేస్తారో, మీరు ఎవరినైతే ఉచ్చస్థితికి తీసుకొస్తారో వాళ్ళు ఒకానొక సమయంలో, ముఖ్యంగా ఈ మాసంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కూడా గోచరిస్తున్నాయి. కనుక ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉండేటట్లుగా ప్రయత్నం చేయండి. ఎన్ని వేల రూపాయల ఖరీదుతో చెప్పులు కొనుక్కున్నా వాటిని కాళ్ళకే వేసుకోవాలి. కనుక ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచటం అనేటువంటిది చాలా మంచిది. ఇది మరి ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. అనర్హుల్ని అందలం ఎక్కించవద్దు అనేటువంటిది మా వ్యక్తిగత అభిప్రాయం. కనుక కుంభరాశి వాళ్ళు నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని చక్కగా తగిన పరిహార క్రియల్ని పాటించండి. అలాగే ఈ ఏలినాటి శని బాధలు తప్పించుకోవడానికి శనివారం నాడు ఉపవాసం ఉండండి. ఇటువంటి పరిహారాలు చేసుకుని కుంభరాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.